హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక, ఆమేన్. ఇజ్రాయేలులకు దేవుడు ఏ విధంగా ఉన్నాడండి? పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై వారిని నడిపిస్తూ, ఆ అరణ్యంలో నడిపిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. మరి ఇజ్రాయేలు ప్రజలకి నా దేవాది దేవుడు తోడుగా ఉండేది, నీకు తోడుగా ఉండట్లేదని అనుకుంటున్నావేమో. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై నీ చుట్టూ కంచెగా కావలిగా దేవుడున్నాడు. మరి బలహీనపడుతున్నావా? వేదనకు గురవుతున్నావా? దేవుడు నా చుట్టూ లేదే, ఆయన హస్తం నాతో లేదే, దేవుడు నన్ను మర్చిపోయాడే అని బలహీనమైన స్థితిలో ఉన్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎల్లవేళలా కాచే నా హస్తం ఉంది, నా కనుదృష్టి ఎప్పుడు నీ మీద ఉంది. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? నేను కాజువాడని ఉన్నాను కదా, నిన్ను చూడట్లే నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఇజ్రాయేలు ప్రజల్ని నేను పోషించిన వాడను, వారిని నడిపించిన వాడను. మరి నిన్ను నా రక్తంతో కడిగాను కదా, నేను నిన్ను పోషించనా? నువ్వెందుకు భయపడుతున్నావు? నేను నీకున్నాను కదా అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు అద్భుత రీతిగా మాట్లాడినప్పుడు మనం ఏం చేయాలండి? ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చులాగన దేవుడికి స్తుతులు చెల్లించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ఘనపరచువాడ ఘనపరచువాని అందే దేవుడు సమస్తమును చేస్తాడు. బలపరచువాని అందే దేవుడు సమస్తమును చేస్తాడు. స్తుతులు చెల్లించే వారి అందే దేవుడు సమస్తమును చేస్తాడు. అయినప్పటికీ నువ్వు నాకు ఏది చేయనప్పటికీ నేను నీకు తోడుగా ఉన్నాను, ఎందుకంటే నువ్వు నా సొత్తు, నేను నీకు తోడుగా ఉన్నానని దేవుడు మాట్లాడుతుండగా దేవుడిని నువ్వు తృణీకరించే విధంగా ఉండడానికి వీల్లేదు. దేవుడి వైపు చూస్తున్నాడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక, ఆమేన్.